హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ నైంటీ టూ. మొదట చరణి ఇంటికి వచ్చింది. ఆవేశంగా గదిలో రమ్య గురించి ఎదురు చూస్తోంది. ఇంతలో రమ్య కూడా వచ్చింది. సరిగ్గా వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. అది రికార్డ్ చేసేందుకు వరుణ్ వెళ్ళాలి అనుకున్నంతలో సంపత్ వరుణ్ణి పిలిచాడు. ఇదేంటి సరిగ్గా ఈ సమయంలో నాన్నగారు పిలుస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతున్నాడు వరుణ్. వరుణ్, ఇంకేమీ ఆలోచించకుండా మామయ్య గారి దగ్గరికి నువ్వు వెళ్ళు, నేను వెళ్ళి రికార్డ్ చేస్తాను అంది వర్షిణి. లేదు వర్షిణి, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అని వరుణ్ మాట్లాడుతున్నంతలోనే శిశిర వాళ్ళ దగ్గరకు వచ్చింది. వరుణ్, నిన్ను వర్షిణిని అర్జెంటుగా రమ్మనమంటున్నారు మీ నాన్నగారు, ఆలస్యం చేయకుండా పదరా అంటూ చెప్పారు శిశిర. వెంటనే వరుణ్ వైపు టెన్షన్గా చూసింది వర్షిణి. కంగారు పడద్దు, నేను చూసుకుంటాను అన్నట్లు కళ్ళతోనే సైగ చేశాడు వరుణ్. ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావు? ఇద్దరూ బొమ్మల్లా ఒకరినొకరు చూసుకుంటున్నారేంటి? అక్కడ మీ నాన్నగారు అగ్గి మీద గుగ్గిలంలా ఉన్నారు. కనీసం పిలిచిన వెంటనే వెళ్తే అయినా అతని కోపం కొంతవరకు కంట్రోల్ అవుతుందేమో. ఆలస్యం చేయకుండా నాతో పాటు రండి మీ ఇద్దరు అంది శిశిర కంగారుగా. మరిప్పుడు ఏం చేద్దాం వరుణ్, ఇద్దరినీ మామయ్య రమ్మనమని అంటున్నారు అన్న వర్షిణితో, నువ్వు మౌనంగా ఉండు వర్షిణి, నేనంతా చూసుకుంటాను అని శిశిర వైపు తిరిగిన వరుణ్, అమ్మా నువ్వు ఒకసారి వెళ్ళు, నేను రెండు నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పాడు. ఏమో ఏం చేసినా ఆలోచించి చెయ్యి, దయచేసి కనీసం ఈ విషయంలోనైనా ఆలస్యం చేసి అతనికి కోపం తెప్పించుకు వరుణ్, వీలైనంత త్వరగా వస్తే మీ ఇద్దరికీ మంచిది అని చెప్పి వెళ్ళిపోయింది అక్కడి నుండి శిశిర. వరుణ్, నాకైతే చాలా కంగారుగా ఉంది, అనవసరంగా రమ్యను ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నామేమో అనిపిస్తోంది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో అన్న వర్షిణితో, కంగారు పడకని చెప్పాను కదా వర్షిణి, నాకు తెలుసు వర్షిణి, ఇలా ఏదైనా జరగకూడనిది జరిగితే అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని ముందుగానే దానికి కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాను. అక్కడ ఒక కెమెరా ఆన్లో పెట్టాను, సో వాళ్ళ మాటలన్నీ రికార్డ్ అవుతాయి, నువ్వేం కంగారు పడకు, ముందు నాన్నగారు ఎందుకు పిలుస్తున్నారో తెలుసుకోవాలి పద అనడంతో వర్షిణి కాస్త ఊపిరి తీసుకుని వరుణ్ వెనకే సంపత్ గదికి బయలుదేరింది.
ఇదిలా ఉంటే అక్కడ అప్పటికే నిప్పులు తొక్కుతున్న చరణి రమ్యను చూడటమే ఆలస్యం, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా గొడవను మొదలుపెట్టేసింది. రమ్య, నీ ప్రవర్తన ఈ మధ్య నాకు అస్సలు నచ్చటం లేదు. వయసులో ఉన్నాను కదా, నన్నేం చేస్తారు అని బాగా గర్వం పెరిగినట్లుంది కదా. కానీ నా గురించి నీకు బాగా తెలుసు రమ్య, అనవసరంగా నన్ను రెచ్చగొడితే అది నీకే మంచిది కాదు అంటూ వార్నింగ్లా చెప్పింది చరణి. ఏమైందమ్మా? ఏంటిది తలా తోక లేకుండా మాట్లాడి విసిగిస్తున్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందని? నేను నీకు నచ్చని విధంగా ఏం ప్రవర్తించాను? అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నావో క్లియర్గా చెప్పు అమ్మా. ఇలా డొంక తిరుగుడు, ఇండైరెక్ట్గా మాటలు నాకు నచ్చవు అంటూ తన ధోరణిలోనే సమాధానం చెప్పింది రమ్య కూడా. గుడ్, బాగానే నటిస్తున్నావు. అయితే నేను ఏ విషయం గురించి మాట్లాడుతున్నానో నీకు తెలియదంటావు, అంతేనా అంది చరణి కాస్త కోపంగా. ఏంటమ్మా ఇది, ఇంటికి రాగానే అవసరం లేని గొడవ. అంత ఖాళీగా ఉంటే ఏ రామాయణమో మహాభారతమో చదువుకోవచ్చు కదా, నన్నెందుకు అనవసరంగా ఇబ్బంది పెట్టడం? ఇప్పటికే ఆఫీసులో వర్క్ టెన్షన్తో పిచ్చ టయర్డ్గా ఉన్నాను. కాసేపు రెస్ట్ తీసుకోవాలని నేను చూస్తూ ఉంటే నీ గోలేంటమ్మా అంది రమ్య. ఎందుకు అంత టైర్డ్ అయ్యావు? ఏం సాధించావని? అసలు ఏం చేశావని? రోజంతా పనులు పక్కన పెట్టి ఆ రాజీవ్ గారితో అచ్చక్క బుచ్చక్క కబుర్లు ఆడటమే కదా నీకు పని. అది ఆఫీస్ అని, అక్కడ నువ్వు బాస్ అని, వాడు నీ కింద పనిచేసే ఎంప్లాయ్ అనే విషయం కూడా మర్చిపోయి ఏంటే వాడితో ఆ ఇకఇకలు పకపకలు మీద పడిపోతున్నావు? చూస్తుంటే నాకే ఒళ్ళంతా కంపరంగా అనిపించింది. అక్కడికక్కడే మీ ఇద్దరిని గన్ తీసుకుని వచ్చి షూట్ చేయాలి అనిపించింది. అటువంటిది ఆఫీస్లో అలా మీ ఇద్దరిని చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు అన్న కామన్ సెన్స్ కూడా లేదా? అయినా ఎందుకే ఇంతలా దిగజారిపోతున్నావు? ఏముంది ఆ రాజీవ్లో అంట కాస్త వాయిస్ పెంచి అడిగింది చరణి. ఓహ్, అదా విషయం. ఇంకా నేనేం జరిగిపోయిందో, చేయకూడని పని నేనేం చేసేసానో అని తెగ టెన్షన్ పడ్డాను మమ్మీ. రాజీవ్ గురించి అడగాలి అనుకుంటే ఇంత డొంక తిరుగుడు ఎందుకు? డైరెక్ట్గా నన్నే అడగచ్చు కదా మమ్మీ. అయినా రాజీవ్తో నేను మాట్లాడితే తప్పేముంది? ఎలాగో ఇంకొన్ని రోజుల్లో మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం కదా. పైగా మేమిద్దరం అలా క్లోజ్గా మాట్లాడుకోవటం ఆఫీసులో అందరికీ అలవాటే కాబట్టి ప్రత్యేకించి వాళ్ళు కూడా ఏమీ అనుకోరులే. టెన్షన్ పడకు అని చాలా క్యాజువల్గా చెప్పి వెళ్ళిపోతున్న రమ్య చేయి పట్టుకుని ఆపి విసురుగా తన వైపు లాగి చెంప మీద ఒక్కటి ఇచ్చింది చరణి. పిచ్చి పిచ్చిగా ఉందా? లేదా ఇలా తెగించి మాట్లాడితే గొప్ప అనుకుంటున్నావా? రోజు రోజుకి నీ ప్రవర్తన, నీ మాట తీరు ఎంత దారుణంగా మారిపోతున్నాయో నీకు తెలుస్తోందా?
ప్రేమ ప్రేమ ఎంతసేపు అదొక్కటేనా? ఇంకేముండదా? ప్రేమ లేకపోతే చచ్చిపోతావా? అరే నా కూతురు మహారాణిలా ఉండాలి అని నేను కలలు కంటూ ఉంటే నువ్వేమో ఇలా పిచ్చి పట్టిందల్లా ప్రవర్తిస్తున్నావు. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా కూతురు అని ఆలోచిస్తున్నా నీ ప్రవర్తన ఇలా మారిపోతూ ఉంటే నేను మాత్రం ఎన్ని రోజులు మౌనంగా ఊరుకుంటాను అనుకుంటున్నావు అంటున్న చరణి మాటలకు నవ్వుతూ చప్పట్లు కొట్టింది Ramya. Wow mummy, wow, excellent. నీ మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇవన్నీ నీలాంటి మనుషులు మాట్లాడవలసిన మాటలు కానే కాదు మమ్మీ. వయసులో ఉన్నప్పుడు నువ్వు ఏం చేశావో, ఎటువంటి పనులు చేశావో నాకు తెలియదు అనుకుంటున్నావా? లేక అన్నింటినీ రహస్యంగా దాచి ఇప్పుడు మంచిదానిలా మారిపోతే నమ్మేస్తాను అనుకుంటున్నావా? సొంత అన్నని కన్న తండ్రిని మోసం చేయాలి అని చూసిన నీకు కన్న కూతుర్ని నేనొక లెక్క. ఇన్ని రోజులు నువ్వు ఇటువంటి వ్యక్తివి అని తెలియక నీ మాటలు నమ్మి నువ్వు చెప్పినట్లు చేసి అందరి ఎదురుగా రమ్య అంటే ఒక క్యారెక్టర్ లేని మనిషి, చెడ్డది, పొగరుబోతు అని చాలానే బిరుదులు తెచ్చుకున్నాను. ఇకపై నీలా కాకుండా గౌరవంగా బ్రతకాలనుకుంటున్నాను మామ్. అయినా కాకిలా కలకాలం బ్రతికే కన్నా హంసలా ఆరు నెలలు బ్రతికినా గొప్పే అంటారు కదా అంటూ ఇంకాస్త రెచ్చగొట్టేలా మాట్లాడింది రమ్య. ఏంటే కాకి హంస అంటూ నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నావు? అసలు నీకేం తెలుసు నా గురించి? నీకేం తెలుసు మీ నాన్న గురించి? అసలు నీకేం తెలుసు నా కన్న తండ్రి నాకు చేసిన ద్రోహం గురించి? ఏమీ తెలియదు. ఏమీ తెలియకుండా నీ పాటికి నువ్వు మాట్లాడితే డూడు బసవన్నలా తలాడిస్తాననుకుంటున్నావా అంటూ ఆవేశంగా అడిగింది చరణి. ఏమో మమ్మీ, నాకైతే అనుమానమే. నీ క్యారెక్టర్ని చిన్నప్పటి నుండి స్వయంగా చూస్తున్నదాన్ని. నీ మాటలు, ప్రవర్తన ప్రతి ఒక్కటి ఎంత వయోలెంట్గా ఉంటాయో ప్రత్యక్షంగా చూసిన దాన్ని. అటువంటిది నువ్వు మోసపోయానంటే నేనెలా నమ్ముతాను? అయినా ఒకరిని మోసం చేసే క్యారెక్టరే కానీ నీకు నువ్వుగా మోసపోయే రకం కాదులే మమ్మీ నువ్వు. నీ గురించి నాకు బాగా తెలుసు. అలాగే మామయ్య తాతయ్య ఎంత మంచివారో, ఎంత గొప్పగా ఆలోచిస్తారో నీకు అర్థం కాకపోవచ్చు, నాకు బాగా తెలుసు. కాబట్టి కవరింగ్ మాటలు ఆపి నా పనికి ఆటంకం కలిగించకుండా విడిచిపెట్టు అంటూ అసహనంగా చెప్పింది రమ్య. ఏంటే మీ మామయ్య తాతయ్య మంచివాళ్ళ, గొప్పవాళ్ళ? నేను చక్రీని ప్రేమిస్తున్నానని తెలిసి, తనంటే నాకు ప్రాణమని తెలిసి తనని రోడ్డు మీదకి పడేలా చేశాడు మా నాన్న. ఎలా అయినా నన్ను బలవంతంగా తన నుండి విడదీయాలని చూశాడు మా అన్నయ్య. ఒక పల్లెటూరు బయటకు ఏమీ తెలియని దద్దోజనానికి ఎందుకు పనికిరాని చవటికి ఇచ్చి నన్ను పెళ్లి చేయాలని ప్రయత్నించాడు. అలా అయితే నేను వాళ్ళ కాళ్ళ దగ్గరే పడి ఉంటాను అని అనుకున్నారు. అసలు మీ తాతయ్య గురించి ఏం తెలుసే నీకు? మీ మామయ్య గురించి ఏం తెలుసు నీకు? చెప్పనా నీకు చెప్పనా వాళ్ళ గురించి చెప్పనా అంటూ గట్టిగా కసురుతూ మొదలుపెట్టింది చరణి.
కాలేజ్ రోజుల్లోనే నేను మీ నాన్నతో ప్రేమలో పడ్డాను. నిజానికి మేమిద్దరం క్లాస్మేట్స్ కాదు, ఒకే కాలేజ్ కూడా కాదు. కానీ మా కాలేజ్కి వెళ్ళే దారిలోనే చక్రి ఇల్లు ఉండేది. చూడటానికి ఇంద్రభవనంలా ఉంటుంది. నిజం చెప్పాలంటే అప్పటికి మా స్తోమత కన్నా చక్రి వాళ్ళ స్తోమతే ఎక్కువ కూడా. అంత బాగా ఆస్తివంతులు, స్థితిమంతులు కూడా వాళ్ళు. ప్రతిరోజు నేను కాలేజ్కి వెళ్ళే సమయంలో ఇంటి ముందు నిలబడి నన్ను చూస్తూ ఉండేవాడు చక్రి. దూరంగా నన్ను ఫాలో అవుతూ ఉండేవాడు. మొదట్లో గమనించకపోయినా తరువాత తను నన్ను ఫాలో అవుతున్న విషయం నాకు కూడా తెలిసింది. భయానికి కొన్ని రోజులు మౌనంగా ఉన్నా తరువాత తనని ప్రేమించాలి అనిపించింది. తనని చూడకుండా ఉండలేను అనిపించింది. ఇంతలో సడన్గా చక్రి వచ్చి, నువ్వంటే నాకు ఇష్టం చరణి, నిన్ను విడిచి నేను ఉండలేను అంటూ చెప్పాడు. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఓకే చెప్పేశాను. అది మొదలు మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఈ విషయం ఎలా ఇంట్లో చెప్పాలా అని సతమతం అవుతున్నప్పుడు చక్రి నాకు చాలా మోరల్ సపోర్ట్ ఇచ్చాడు. నిజానికి మాకు ఆస్తులు, అంతస్తులు, కులాలు ఏవీ అడ్డు కావు. అందుకే మా ప్రేమకు ఎటువంటి ఆటంకం ఉండదు అనుకున్నాను. కానీ ఆటంకం మా నాన్న రూపంలో వస్తుందని ఊహించలేదు. సరిగ్గా మా ప్రేమ విషయం ఇంట్లో చెప్పేద్దామనుకుంటున్న సమయంలో మా ఇద్దరిని మా నాన్న చూశారు. అంతే, ఇంట్లో పెద్ద ప్రళయమే జరిగిపోయింది. ఆ సమయంలో మా అన్నయ్య ఇంట్లో లేకపోవడంతో ఇంట్లో నాన్నకు అడ్డు చెప్పేందుకు కూడా వీలు లేకుండా అయిపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఒకటే టెన్షన్. అందుకే వెంటనే అన్నయ్యను రమ్మనమని చెప్పి తన సహాయం తీసుకుందామనుకున్నాను. అందుకే అన్నయ్యకు ఉత్తరం రాశాను. ఎలా అయినా వెంటనే ఇంటికి రమ్మనమని చెప్పాను. కానీ ఇంటికి వచ్చిన అన్నయ్య నాన్నకంటే పెద్ద బాంబే పేల్చాడు. తనకు ప్రాణ స్నేహితుడని, అతడినే నేను పెళ్లి చేసుకోవాలని చెప్పాడు అన్నయ్య. ఇదంతా నాన్న అన్నయ్య కలిసి ఆడుతున్న నాటకం అని నాకు అర్థమైంది. అందుకే నేను చక్రి దొంగతనంగా పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. చక్రి ఆస్తిలోనూ, అంతస్తులోనూ, అందంలోనూ, స్టైల్లోనూ ఎందులోనూ తక్కువ కాదు. అటువంటప్పుడు తనని దూరం చేసుకుని ఎందుకు పనికిరాని సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే ఎలా అయినా చక్రిని పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను. నేను చక్రిని పెళ్లి చేసుకోవాలన్నా లేదా నా ప్రేమను గెలిపించుకోవాలన్నా మా వాళ్లకు తగిన గుణపాఠం నేర్పించాలన్నా ఒకటే మార్గం. అందుకే ఏం చేయాలో అదే చేశాను. మా అన్నయ్య స్వయంగా నాన్నని ఎదిరించి నాకు చక్రికి పెళ్లి చేయలేదు. అందరినీ ఎదిరించి నాకు నేనుగా పెళ్లి చేసుకున్నాను.
కానీ అప్పటికీ వాళ్ళ పగ చల్లారలేదు. నా ప్రేమను ఓడించాలి అని కక్షగట్టి కావాలనే చక్రి కుటుంబంపై తప్పు తీర్పు చెప్పి తన ఆస్తులు అంతస్తులు అన్నీ పోయేలా చేశారు మా నాన్న. ఒక న్యాయమూర్తిగా ఉంటూ తన కూతురు ప్రేమ విఫలం అవ్వాలి అన్న ఒకే ఒక్క చెడ్డ కోరికతో తను న్యాయాన్ని మర్చిపోయి అన్యాయంగా తీర్పు చెప్పారు. దానివల్ల కట్టుబట్టలతో చక్రి తన కుటుంబం రోడ్డుపై పడింది. కోర్టులో తలదించుకోవాల్సి వచ్చింది. ఇదంతా నా వల్లే అని తెలిసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. నాన్నను బ్రతిమలాడాను, కాళ్ళు పట్టుకున్నాను, వాళ్ళకు అన్యాయం చేయొద్దు అని వేడుకున్నాను. కానీ నాన్న నా మాట వినలేదు. నా అత్తవారింటి మనుషులు పడుతున్న కష్టాలన్నీ ప్రత్యక్షంగా చూశాను. నా మామయ్య గారిని జైల్లో పెట్టారు. అది చూసి తట్టుకోలేక మా అత్తగారు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నేను మా మీ నాన్న ఒంటరి వాళ్ళైపోయాం. ఇదంతా ఎవరి వల్ల? తప్పు తీర్పు చెప్పి తన స్వలాభం కోసం ప్లాన్ చేసిన మా నాన్న వల్ల. ఎలా అయినా మా పెళ్లి బంధాన్ని విడదీసి నన్ను ఆ ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాము అని మా అన్నయ్య చాలానే ప్రయత్నించాడు. అందుకే అన్నయ్య ప్రేమించే ప్రేమను దూరం చేసి తనకు ఇష్టం లేని పెళ్లి జరిగేలా చేశాను. అప్పటి వరకు నాన్న కరెక్ట్, తను ఏది చేసినా ఆలోచించి చేస్తారంటూ బడాయిలకు పోయిన మా అన్నయ్య ఒక్కసారిగా మారిపోయాడు, మంచివాడైపోయాడు. తన జీవితంలో వచ్చిన బాధ అనుభవించడంతో సడన్గా వివేకానంద స్వామిలా మారిపోయి నాకు సపోర్ట్ చేయడమే మొదలుపెట్టాడు. ఇష్టం లేకపోయినా మా నాన్న కళ్ళెదురుగుండానే ఉండాలని ఎన్ని సంవత్సరాలు మా అన్నయ్యను అడ్డు పెట్టుకుని ఇంత నాటకాలు ఆడుతూ వస్తున్నాను. ఈ ఇంట్లో మా నాన్న కళ్ళెదురుగా చక్రిని ఉంచాను. ఎలా అయినా మా నాన్నకు కొంచెం కూడా ఇష్టం లేని చక్రికి పుట్టిన కూతురైన నిన్ను ఆ ఇంటికి కోడలుగా చేసి మా నాన్నకి తగిన గుణపాఠం చెప్పాలి అనుకున్నాను. అందుకే ఆస్తిని నా చేతుల్లోకి తీసుకుని మా అన్నయ్యకి కూడా తను చేసిన మోసం గుర్తు చేద్దామనుకున్నాను. ఏంటమ్మా జరిగిన దాంట్లో మామయ్య తప్పేముంది? తాతయ్య అంటే నీ ప్రేమకు అడ్డు నిలిచారు, తప్పు చేశారు అని ఊహించుకుంటున్నావు, ఓకే. కానీ మామయ్య ఏం తప్పు చేశారు అంటూ మధ్యలో ప్రశ్నించింది రమ్య అయోమయంగా. హ, మీ మామయ్య చేసిన తప్పులు ఒకటి రెండు కాదు రమ్య, చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద పురాణమే అవుతుంది. అవన్నీ ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. తనకి తగిన గుణపాఠం నేర్పించడం మాత్రమే నాకు అవసరం. ఇవేమీ తెలియకుండా నువ్వు మీ నాన్నని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే, నన్ను హేళనగా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను.
అయినా ఏమీ తెలియకుండా నేను మోసం చేశాను అంటున్నావు. మోసపోయింది మేము, మోసం చేసింది వాళ్ళు. అందుకే ప్రతీకారం తీర్చుకుంటున్నాం. అది నీకు అర్థం కాకపోయినా పర్వాలేదు రమ్య, కానీ మరొకసారి నా భర్తను నా ఎదురుగా తక్కువ చేసి మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు రమ్య అంటూ గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది చరణి. నీ విన్న రమ్య, సారీ అమ్మా, ఇవన్నీ తెలియక అనవసరంగా నిన్ను నాన్నను ఎంతో బాధ పెట్టాను. ఇకపైన నువ్వు చెప్పినట్టుగానే వింటాను, మీ మనసు నొప్పించేటట్లు మాట్లాడను, నన్ను క్షమించమ్మా అంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. నాకు తెలుసు రమ్య, నిజాలు తెలిస్తే నీలో వచ్చిన ఈ మార్పు మామూలు అవుతుందని, నువ్వు ఎప్పటిలా నా రమ్యగా మారిపోతావని. కాబట్టి టెన్షన్ పడకు, నీ జీవితాన్ని చక్కబట్టే బాధ్యత నాది. నువ్వు నా కన్న కూతురివి రమ్య. అటువంటప్పుడు నా కన్న కూతురి జీవితం సంతోషంగా ఉండాలి అనుకుంటాను కానీ ఆనందంగా లేకుండా నేనెందుకు చేస్తాను అంటూ ఊరుకోబెట్టింది Charani. I'm really sorry mummy, నువ్వు ఎందుకు ఇంత వైలెంట్గా బిహేవ్ చేస్తున్నావో తెలియక నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అంది రమ్య కాస్త బాధగా. చూడబోతే చరణి మాటలతో రమ్యలో మళ్ళీ మార్పు వచ్చినట్లుగా అనిపిస్తోంది. ఒకవేళ రమ్య మళ్ళీ ముందుకులా మారిపోతే ఎంత ప్రమాదమో కదా. చూద్దాం ఏం జరుగుతుందో. ఇదిలా ఉంటే అక్కడ సంపత్ గదికి వెళ్ళిన వరుణ్ వర్షిణీలను ద్వారం దగ్గరే నిలబెడతాడు సంపత్. వరుణ్, నా కొడుకుగా లోపలికి రావాలనుకుంటే నువ్వు నిర్మోహమాటంగా రావచ్చు, అది కూడా ఒంటరిగా. అదే తనకు భర్తగా ఉండాలి అనుకుంటే మాత్రం అక్కడే ఉండు అన్న సంపత్ మాటలకు ఆశ్చర్యపోయాడు వరుణ్. ఏంటిది నాన్నగారు, ఎందుకు అంత మొండి పట్టుదలగా ఉంటారు? మీ కొడుకుగా మీ బాధ్యతలు, మీ పరువు ప్రతిష్టలు కాపాడవలసిన నెసెసిటీ ఎంత ఉందో నాకు నా భార్యగా ఇంట్లోకి వచ్చిన వర్షిణికి వాల్యూ ఇవ్వటం కూడా అవసరం అంతే ఉంది. అంతేకాని ఇలా నేను ముఖ్యమా నీ భార్య ముఖ్యమా అని మీరు నిలదీస్తే నేనేం సమాధానం చెప్పగలను? నాన్నగారు, నాకు మీరు ముఖ్యం, అలాగే నా భార్యగా వచ్చిన వర్షిణి కూడా ముఖ్యమే అన్నాడు వరుణ్. బాగుంది, కర్ర విరగకూడదు పాము చావకూడదు అన్నట్లు బాగానే మాట్లాడుతున్నావు. ఇటువంటి అవుట్డేటెడ్ మాటలు నేను కూడా మాట్లాడగలను వరుణ్. కానీ నేను నీకు ఇచ్చిన ఆప్షన్ కేవలం ఒకే ఒక్కటి, తండ్రా లేక భార్య. అంతేకాని చిన్నపిల్లలకి చెప్పినట్లు నచ్చ చెప్పడానికి ప్రయత్నించకు. నువ్వు కాస్త కూల్గా మాట్లాడితే ఒప్పేసుకోవడానికి నేనేమీ వెర్రి వెధవను కాదు. నేను సంపత్, సంపత్ని. ఎన్ని జన్మలెత్తినా ఆ వర్షిని నా ఇంటి కోడలు కాదు, కాలేదు.
మళ్ళీ మళ్ళీ ఇదే మాటలు చెప్పించుకుని ఏదో ఒకలా నన్ను మేనేజ్ చేయొచ్చు అనుకుంటున్నావేమో. అది కలలో కూడా జరిగే పరిస్థితి కాదు. కాబట్టి నీ కేవలం ఒక్కరోజు సమయం ఇస్తున్నాను వరుణ్. ఆ వర్షిని నీ ఇంటిలో నుండి పంపిస్తావో లేక నువ్వు కూడా తనతో పాటు ఇంట్లో నుండి వెళ్ళిపోతావో నీ ఇష్టం. నా వెన్నంటే ఉండి నన్ను మోసం చేసిన వ్యక్తులంటే నాకు అసహ్యం. అటువంటి వారిని నేను క్షమించలేను. అది కొడుకైనా వేరే ఎవరైనా నాకు ఒకటే. అర్థమైంది కదా అంటూ వార్నింగ్ ఇచ్చాడు సంపత్. అదండి రోజు స్టోరీ. ఒక పక్క రమ్య మాటలు రికార్డ్ అవుతున్నాయో లేదో అన్న టెన్షన్, మరొక పక్క సంపత్ ఇచ్చిన అతి తక్కువ గడువు. ఇటువంటి సమయంలో వరుణ్ ఏం చేయబోతున్నాడు, ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నాడు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా చూద్దాం. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి, విసిగిపోకండి. మళ్ళీ ఖచ్చితంగా ఎల్లుండి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye, have a great time. మీ నివేదిత ఆదిత్య.